డిఎల్ మూడీ గారి పేరు వినింటారు. ఆయన పద్దెనిమిదవ శతాబ్దంలో అమెరికా యేసు ప్రభు యొక్క నామాన ప్రకటించడానికి దేవుడు వాడుకున్న ఒక సాధారణమైన వ్యక్తి. ఆయన బైబిల్ సెమినరీలకు వెళ్ళేది, థియలాజికల్ కాలేజెస్కి వెళ్ళేది, చెప్పుల షాపులో పనిచేసేవాడు. అవసరం వచ్చిన చెప్పులు కుట్టేవాడు. ఆ చెప్పులు కుట్టేవి లేనప్పుడు చెప్పుల షాపులో ప పనిచేయటానికి పూనుకున్నాడు. ప్రభు ఆయన్ని పిలిచినాడు పరిచర్య కొరకు. ప్రభు వాడుకున్నాడు. God's call is greater than all certificates of this world. లోకంలో ఎన్ని థియా థియాలజీ సర్టిఫికెట్స్ ఉన్నాయి, ఎన్ని డాక్టరేట్లు ఉన్నాయి, ఎన్ని ఉన్నా అవన్నీ అవసరమే, నేను కాదని చెప్పట్లేదు, మళ్ళీ తప్పగా అర్థం చేసుకోవద్దని. దేవుడు కొంతమందిని అట్లా స్పెషల్ అనాయింటింగ్ ఇస్తాడు. పేతురు లాంటి వాడికి ఏం చదవలే సందలే, ఆ కాలేజీ పోలే ఈ కాలేజీకి పోలే, ఒకసారి లేచి నిలబడితే వేల మంది రక్షణ పొందుతారు. ఏ మేము ఇంత ఇంత చదువుకున్నాం, లేచి నిలబడితే అప్పటిదాకా చేతులు ఎత్తిన వాళ్ళు కూడా చేయి దించుతారు. ఎంత తేడా ఉంది చూడండి. కనుక it is not the certification that makes the difference, but it is the call that makes the difference. మనకేదో సర్టిఫికెట్లు తలాంతలు అది కాదు, కానీ ప్రభు యొక్క పిలుపు. దేవుడు ఆయన్ని పిలిచినాడు, ఆయన వెళ్ళి వాక్యం ప్రకటిస్తున్నాడు, వేల కొలది ప్రజలు రక్షణలోనికి వస్తున్నారు. ఆయనకి ఎలాగో సరిగా భాష రాదు కనుక, మోటు లాంగ్వేజ్ వాడేవాడు కనుక కొంతమంది ఆయనలో తప్పులు పట్టాలని వచ్చినారు. ఒకసారి ఒక ఆయన ఇలా పెద్ద కూడికల్లో వాక్య ప్రసంగం చేసిన తర్వాత ఒకసారి వచ్చి అన్నాడంట డిఎల్ మూడీ గారితో, Brother D L Moody, your message has everything but no grammar అన్నాడు. ఈ డిఎల్ మూడీ గారు అన్నారంట, if my message has no grammar I praise God, but there is a Holy Spirit in my message. నా వర్తమానంలో గ్రామర్ వ్యాకరణం లేకపోయినా పర్వాలేదు, నా వర్తమానంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. అలాగని భాష ఎట్లంటే ఎట్లా మాట్లాడాలని కాదు అది. కొంతమంది కొంత దేవుడు కొంతమందికి అలాగ అభిషేకం ఇచ్చింటాడు. ఆయనగా సమయమందును అసమయమందును, ఆరోగ్యమందును అనారోగ్యమందును ప్రకటించినాడు. ఒకే సందర్భం చెప్పి నేను ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తా. ఆయన ఒకసారి చికాగోలో ఉండేవాడు డిఎల్ మూడీ. ఇప్పటికీ ఆయన పేరట బైబిల్ ఇన్స్టిట్యూట్ ఉంది, ఆయన పేరట ఒక చర్చి కూడా ఉంది. అక్కడికి నేను రెండు వేల రెండులో వెళ్ళినప్పుడు వెళ్ళే అవకాశం దేవుడు ఇచ్చినాడు. ఆ చర్చిలో కాలు పెట్టాలంటేనే ఆ ఒళ్ళు జలధరించినాయి. గొప్ప మహనీయులు పేరిట ఉన్న ఆ స్థలాల్లో నాలాంటి ఒక అభాగ్యుడు కాలు పెట్టడమా అని. ఆ గ్రామానికి సువార్త ప్రకటించడానికి వెళ్ళేవాళ్ళు అంటే అక్కడ ఎవరో ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసినారు. చాలామంది గ్రామస్తులు, సామాన్యమైన గ్రామస్తులు అంటే మనలా గ్రామాలు అనుకోవద్దండి, అమెరికాలో గ్రామాలు వేరుగా ఉంటాయి కనుక అక్కడికి చాలామంది ఒక పెద్ద స్థలంలో చేరి వచ్చినారంటే వారికి వాక్యం చెప్పాలి. అది డిఎల్ మూడీ గారితో పాటు ఇంకొక పరిచారకుడు హెల్ప్ చేసే బ్రదర్ ఉంటారు కదా, ఆయన ఇద్దరు బయలుదేరినారంట. బయలుదేరబోతున్న కొద్ది దూరం అయిపోయిన తర్వాత అప్పటికే ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, జ్వరం వచ్చింది. ఎంత తీవ్రమైన జ్వరం వచ్చింది, నిలబడలేకపోతున్నాడు, వణుకుతున్నాడు. ఆ జ్వరం, ఆ టెంపరేచర్, వేడి ఉష్ణోగ్రత బయటకు వస్తూ ఉంది. ఆయన మాటలు కూడా సరిగా రావట్లేదంట. అప్పుడు ఈ పరిచారకుడు అన్నాడంట, బ్రదర్ మీరు ఆగిపోండి, వేరే వాళ్ళని ఎవరినైనా పంపిస్తాంలే, ఎంతోమంది ఉంటారు కదా ఆయన దగ్గర పరిచయం చేసేవాళ్ళు, వేరే వాళ్ళని పంపిస్తానులేండి మీరు ఆగిపోండి, లేదా నేను వేరే వాళ్ళు వెళ్తాము మీరు ఆగిపోండి అంటే, లేదు లేదు చాలామంది అక్కడ ఎదురు చూస్తుంటారు కనుక నేను ఖచ్చితంగా వెళ్ళాలంటే, ఇంత జ్వరంలో ఎలాగ వెళ్తారు బ్రదర్ అన్నారంట. సరే ఒక ఇంటి దగ్గరికి వెళదామని అక్కడ ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళారంట. ఇక్కడ నువ్వు నా కొరకు ప్రార్థన చేయి వెళదామన్నాడంట. డిఎల్ మూడీ గారి కొరకు ఎవరు ప్రార్థన చేశారు? ఎంత గొప్ప వాళ్ళు, ఎంత సామాన్యమైన స్థానంలోనికి వచ్చినారు చూడండి. నువ్వు ప్రార్థన చేయంటే నేను ఎలాగ ప్రార్థన చేయలేదు బ్రదర్ మీ కొరకు అంటే, పర్లేదు లేదు చెయ్యి. దేవుడు మనల్ని కాదు చూసేది, మనలో ఉన్న భారాన్ని చూస్తాడు. God doesn't see the man, he sees the magnitude of the power. ప్రార్థన చేయమంటే ప్రార్థన చేస్తా అని పూనుకుంటా ఉంటే ఆయన డిఎల్ మూడీ గారు అన్నారు, ప్రార్థన చేయడం కాదు, యాకోబు ఐదు పద్నాలుగులో చెప్పబడింది, మీలో ఎవడైనా రోగి అయి ఉన్న యెడల సంఘ పెద్దలు పిలిపించి నూనె రాసి ప్రార్థన చేయమని ఉంది కదా, కనుక ఈ ఇంట్లో వాళ్ళతో నూనె తీసుకో, అప్పుడు నా తల మీద రాసి నా కొరకు ప్రార్థన చేయి అన్నాడు డిఎల్ మూడీ గారు. మీరు ఊహిస్తారా? ఆయనే వచ్చి పక్కన ఒక సామాన్యమైన వ్యక్తి, ఈయనతో పాటు ఊరికే వెళ్ళేవాడు అట్ట, వాటర్ బాటిల్ పట్టుకోవడానికి, బ్యాగ్ పట్టుకోవటానికి, చెప్పులు పట్టుకోవటానికి, అవి ఇవి పట్టుకోవటానికి. అలాంటి వాడు నూనె రాసి ప్రార్థన చేయమని అంటే ఈయనకి చాలా బాధ వేసి, ఎట్టబ్బా ఇంత పెద్ద ఆయనకి మనం ఏంటి నూనె రాసి ప్రార్థన చేసేది అని అలాగే ఉన్నాడంటే, ఏంటి పెద్ద చేయండి మనకు టైం అయిపోతుంది కదా అంటే, ఇంకేం చేయలే పెద్ద ఆయన చెప్తుంటే కాదని లేక ఆ ఇంట్లో వాళ్ళు పోయి అడిగాడంట, మీ దగ్గర ఏమైనా నూనె ఉందా అని. వాళ్ళు కటిక పేదలు, వాళ్ళు అన్నారంట మా దగ్గర కిరోసిన్ ఉంది అని. దేవుని వాక్యం ఎంత పరిశుద్ధమైందంటే కటిక పేదల దగ్గరికి దిగి వచ్చింది. అందుకే యాకోబు ఐదు పద్నాలుగులో ఒలీవల నూనె రాసి ప్రార్థన చేయని లేదు, కొబ్బరి నూనె రాసి ప్రార్థన చేయని లేదు, వేరుశెనగ నూనె రాసి ప్రార్థన చేయని లేదు, ఆమద నూనె రాసి ప్రార్థన చేయని లేదు, ద్రాక్ష నూనె రాసి ప్రార్థన చేయని లేదు. ఎంత పేదవాడికైనా అందుబాటులో ఉండే ఏ నూనె అయినా, కిరోసిన్తో మొదలుకొని ఆలివ్ ఒలివల నూనె దాకా ఏ నూనె. దేవా నాలాంటి పేదవాడి కొరకు నీ వాక్యము ఇంత దిగి వచ్చిందా? అప్పుడు డిఎల్ మూడీ గారితో చెప్పాడంట, కిరోసిన్ ఉందంట. నా పర్లేదు, దేవుని వాక్యంలో ఏ నూనె అని రాయలేదు కదా, ఒలివల నూనె రాసింటే మనం ఇంక ఒలివల నూనె కొరకే వెళ్ళాలా, నూనె అని రాశారు కదా, కిరోసిన్ కూడా నూనె కదా. తీసుకున్నాడంట, చేతులు ఇలాగ పెట్టుకున్నాడు, ఆయన మీద చేతుల నుంచి ప్రార్థన చేశాడు. ప్రభు ప్రార్థన ఆలకించినాడు, ఆయనకు ఆరోగ్యం ఇచ్చినాడు. వీళ్ళు వాక్యం చెప్తే కొన్ని వేల మంది రక్షణ కొరకై తీర్మానం చేసుకున్నారు. ఆత్మ సంబంధులు దేవుని వాక్యం మీద ఆధారపడతారు.
మనమే సంబంధులమా అని, మన వాక్యం నమ్ముతున్నామా అని, ఆశ ఉందా అని, ఇష్టం ఉందా అని, ఏది మనకి ఆటంకకరంగా ఉందా అని, ఏదైనా సరే ఎప్పుడైనా సరే ఎంత వీలైనంత దాకా దేవుని కార్యక్రమాల కొరకై వేగిరపడే దేవుని బిడ్డలుగా ఉండాలని జ్ఞాపకం చేయబడుతున్నా. ప్రభువు ఆ పని కొరకై వేగరమే పరలోకం నుండి దిగి వచ్చినాడు. అందుకే బల్ల ఆయన ప్రేమను జ్ఞాపకం చేస్తుంది. ఆ దేవుడే దిగిరాకపోయింటే ఇది నాన్న రక్షణ పొందిన మానవుడు పరలోకానికి వెళ్ళజాలడు.